మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అందరూ మత్తుతో పడిపోయిన తర్వాత యువరాజ్ మెల్లగా నిషి కోసం వస్తారు. కమలాకర్, వైజయంతి, నిషి ముగ్గురు కూడా వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే యువరాజ్ రావటంతో నిషి కూడా బుర్కా వేసుకొని రెడీగా ఉంటుంది. ఇక యువరాజ్, నిషి ఇద్దరు కూడా వైజయంతి కాళ్ళకి నమస్కరిస్తూ ఉంటారు. సంతోషంగా ఉండండి, నా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు సంతోషంగా దుబాయ్లో ఉండండి, వెళ్ళండి వెళ్ళండి జాగ్రత్త అని వైజయంతి కంటతడి పెడుతూనే నిషి యువరాజ్ని మెల్లగా అక్కడి నుంచి సాగనంపేస్తుంది. కమలాకర్ కూడా అమ్మయ్య అనుకున్న ప్లాన్ ప్రకారం వీళ్ళిద్దరినీ కూడా దుబాయ్ పంపించేస్తున్నాం అని వైజయంతి, కమలాకర్ ఇద్దరు చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అలా ఉదయం అయ్యేసరికి యువరాజ్, నిషి ఇద్దరు కూడా కారులో బయలుదేరి రోడ్డుపై వెళ్తూ ఉంటారు. అయితే అప్పుడే దాత్రి, కేదార్లు ఇద్దరూ కూడా జేడీ కేడీలుగా వేషాలు వేసేసుకొని ఇక గన్నులు పట్టుకొని యువరాజ్ కారుకి అడ్డుగా నిలబడి ఉంటారు. దాంతో యువరాజ్ ఒక్కసారిగా కార్ బ్రేక్ వేసేస్తాడు. వచ్చేశారు, ఆ రాక్షసి అనుకున్నట్లే వచ్చేసింది, ఇక మనల్ని దుబాయ్ వెళ్ళనివ్వదేమో, ఇప్పుడు ఏం చేద్దాం యువరాజ్ అని నిషి బుర్కాలో ఉండి చాలా టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. అప్పుడు దాత్రి కేదార్లు గన్నుని గురిపెట్టేసి, యువరాజు నువ్వు మా నుంచి తప్పించుకొని దుబాయ్ పారిపోదాం అనుకున్నావా? నీ వల్ల కాదు, మర్యాదగా దిగు, కార్ దిగు అని దాత్రి చెప్తుంది. నీకే యువరాజ్ చెప్తున్నది, నువ్వు మా నుంచి తప్పించుకోలేవు, మర్యాదగా కారు ఆఫ్ చేసేసి కిందికి వస్తావా లేదా అని కేదార్ కూడా చెప్తాడు. ఇప్పుడు ఏం చేద్దాం యువరాజ్ అని నిషి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు భయపడకు, నేనున్నాను కదా అని యువరాజు చాలా గర్వంగా కారు దిగి దాత్రి కేదార్ల ముందుకు వచ్చి నిలబడి ఉంటారు. ఇక జేడీ కేడీ మాత్రం అలాగే గన్నులు పట్టుకొని ఉంటారు. నువ్వు మా నుంచి తప్పించుకోలేవు యువరాజ్, తప్పించుకోలేవు అని జేడీ చెప్తూ ఉంటే అప్పుడే యువరాజు గన్నులో ఉన్న వాళ్ళిద్దరి చేతుల్ని పట్టి కేదార్ని ఒక చేత్తో పక్కకు తోసేసి దాత్రిని కూడా కొడుతూ ఉంటాడు. అలా దాత్రి కేదార్లు ఇద్దరూ కూడా కింద పడిపోయి ఉంటారు. అప్పుడు యువరాజు దాత్రిని కొడుతూ ఉంటే ఇక దాత్రి మళ్ళీ రివర్స్లో ఫైట్ చేస్తూ ఉంటుంది. ఒక్క తన్ను యువరాజ్ డొక్కలో తన్నటంతో యువరాజ్ దూరంగా కింద పడిపోయి ఉంటారు. కింద పడిపోయి కూడా పొగరు ఏమాత్రం తగ్గకుండా చాలా కోపంగా జేడి వైపు చూస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న నిషి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి యువరాజు నిషిని పట్టుకొని స్టేషన్కి తీసుకువెళ్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.